ఓం సీదహోతః స్వ ఉలోకే చికిత్స్వాన్ స్వాదయా యజ్ఞః సుకృతస్య యోనౌ దేవా వీర్ధేహాన్ హవిషా యజాస్యగ్నే బృహద్య యజమానే వయోధాహ. యజుర్వేద మంత్రము. ఈ మంత్రములో భావార్థము చూడండి. ఈ ప్రపంచమునందు విద్వాంసులు అగువారు ముఖ్యమగు రెండు కార్యములను నిరంతరము వనర్చవలెను. చూడండి, పరమాత్ముడు ఏం చెప్తున్నాడంటే విద్వాంసులు అయినటువంటి వారు రెండు కార్యాలను మాత్రం నిరంతరం చేయాలి. అంటే ఇవి చాలా ఇంపార్టెంట్ అయినవి అనమాట విద్వాంసులకు. మొట్టమొదటిది బ్రహ్మచర్యము, అనగా జితేంద్రియత్వము మున్నగు ఉత్తమ శిక్షణచే శరీరమును ఆరోగ్యవంతముగా, శక్తివంతముగా, పూర్ణ ఆయుష్మంతముగా ఉంచుకొనుట. చూడండి, విద్వాంసులైనటువంటి వారు బ్రహ్మచర్యముతో అనగా జితేంద్రియత్వముతో ఇంద్రియములను సం సంయమనములో ఉంచుకొని, అదుపులో పెట్టుకొని, నిగ్రహించి, ఇంద్రియములను జయించి తర్వాత ఏం చేయాలి? ఉత్తమమైన శిక్షణచే బాగా ఈ విధంగా శిక్షణ తీసుకొని శరీరమును ఆరోగ్యవంతముగా, విద్వాంసులకు ఆరోగ్యం అనేది చాలా అవసరం, ఇంపార్టెంట్. మరి ఆరోగ్యం ఎట్లా వస్తుంది? బ్రహ్మచర్యము, జితేంద్రియత్వం ద్వారా నీవు ఆరోగ్యవంతునివి అవుతావు. ఆరోగ్యవంతముగా, శక్తివంతముగా, శక్తితో కూడుకొని ఉంటావు. అలాగే పూర్ణ ఆయుష్వంతముగా ఉంచుకొనుట. ఇక్కడ పరమాత్ముడు ఏం చెప్తున్నాడు స్పష్టంగా బాగా అందరు వినాలి, గమనించాలి, గ్రహించాలి కూడా. ఏం చెప్తున్నాడు? బ్రహ్మచర్యము, జితేంద్రియత్వం పాటిస్తే నీకు ఆరోగ్యము, శక్తి, అలాగే ఆయుష్, ఈ మూడు కలుగుతాయి ఇక్కడ, గుర్తుపెట్టుకోండి. తర్వాత రెండవది ఏంటంటే విద్య క్రియా కుశలత్వములు గల గ్రహించి ఆత్మబలమును వృద్ధి చేసుకొనవలెను. తర్వాత రెండవది ఏంది? విద్య వల్ల అలాగే క్రియాకుశలత్వము అంటే వాళ్ళు చేయవలసినటువంటి కార్యాలు ఖచ్చితంగా చేస్తూ దానివల్ల ఆత్మబలమును వృద్ధి చేసుకోవాలి. ఇది విద్వాంసులకు ప్రధానమైనటువంటిది. ఇట్లు మానవులు ఎల్లరును శరీర ఆత్మ బలములతో సర్వకాలముల యందును ఆనందము అనుభవించుచుండవలేను. పరమాత్ముడు ఎవ్వరిని దుఃఖపడమని చెప్పడంలే, మీరందరూ ఆనందంగా ఉండండి ఎల్లకాలము సర్వకాలముల యందు.
ఎట్లా ఆనందంగా ఉంటారు? మీరు వేదం చదువుకుంటే ఆనందంగా ఉంటారు. చూడండి, ఇక్కడ ఏం చెప్పబడతా ఉంది? శరీర బలం సంపాదించాలి, ఆత్మబలం సంపాదించాలి. ఎట్లా? శరీర బలము బ్రహ్మచర్యం పాటించాలి, ఆయుష్ పెరుగుతుంది. మరి ఆత్మబలం రావాలంటే విద్య పెంచుకోవాలి, విద్యావంతుని కావాలి. అలాగే క్రియాకుశలత్వం అంటే నువ్వు చేయవలసినటువంటి కర్మలు సోమరితనం లేకుండా, అలసత్వం లేకుండా చేస్తూ ఉండాలి. అప్పుడు నీకు ఆత్మబలం పెరుగుతుంది. ఈ రెండు బలముల చేత, ఏది శారీరక బలము ఆత్మబలము చేత నీవు ఎల్లకాలముల ఎందును ఆనందముగా అనుభవించుచుండవలెను అని పరమాత్ముని యొక్క ఆదేశము. ఓం.